హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Veg Basket. నేను మీ స్వాతిశ్రీ. ఈ వీడియోలో నేను తీసుకున్న sujatha mixy గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ఈ sujatha mixyని ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించానండి. నాకు ఆఫ్లైన్ స్టోర్లో నేను అనుకున్న మోడల్ దొరకలేదండి, అందుకే ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. ఇది ఓపెన్ బాక్స్ డెలివరీ అండి. ఈ mixy ఎంఆర్పి పదివేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు ఉందండి. నాకు అన్ని ఆఫర్స్ పోను ఏడు వేల ఐదు వందల రూపాయలకి వచ్చింది. నేను తీసుకున్న mixie model M G zero three అండి. ఈ బాక్స్లో మాన్యువల్ అనేది ఇచ్చారండి. నేను తీసుకున్న ఈ మోడల్ mixyకి నాలుగు జార్లు వచ్చాయండి. ఈ మోడల్లో బ్లాక్ కలర్ ఒక్కటే ఉందండి, వేరే కలర్ ఆప్షన్ అనేది లేదు. నేను ఈ mixy తీసుకొని ఎనిమిది నెలలు అవుతుందండి. ఇప్పుడు దీని కాస్ట్ తగ్గిందండి. mixy హై క్వాలిటీ ప్లాస్టిక్తో తయారైందండి. mixyకి సెల్ఫ్ డ్రైనింగ్ సిస్టమ్ అనేది ఉందండి. దీనివల్ల ఎక్సెస్ వాటర్ అనేవి ఈజీగా బయటికి వెళ్ళిపోతాయి. Front side speed control button అనేది ఉందండి. ఇందులో పల్స్ ఆప్షన్ అనేది ఇచ్చారు. ఈ బటన్ స్టీల్ బ్లాక్ కలర్ మిక్సింగ్లో ఉందండి. mixy అడుగు భాగాన ఓవర్లోడ్ ప్రొటెక్షన్ బటన్ అనేది ఇచ్చారండి. ఎప్పుడైనా ఓవర్లోడ్ అయినప్పుడు ఈ బటన్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందండి. mixyకి ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదండి. ఈ బటన్ ఆన్ చేసుకుంటే mixy నార్మల్గానే మళ్ళీ పనిచేస్తుంది. ఈ mixyతో పాటు మనకి నాలుగు జార్లు వచ్చాయండి. ఇది వెట్ గ్రైండింగ్ జార్ అండి. దీని capacity one point five litre. దీని క్యాప్ డోమ్ షేప్లో ఉంటుందండి. అలాగే పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ మెటీరియల్తో తయారై ఉంది. ఈ క్యాప్కి లాక్ సిస్టమ్ అనేది ఇచ్చారండి. Jar high quality stainless steel మెటీరియల్తో తయారైందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే దీనికి సిలికాన్ గ్యాస్కెట్ అనేది ఇచ్చారండి. ఈ జార్ పిండి రుబ్బుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ జార్కి అన్బ్రేకబుల్ హ్యాండిల్ అనేది ఇచ్చారండి. అలాగే ఇది వచ్చేసి డ్రై జార్ అండి. దీని కెపాసిటీ వన్ లీటర్. దీని లిడ్ వచ్చేసి ఫ్లాట్గా ఉండి హై క్వాలిటీ ప్లాస్టిక్ మెటీరియల్తో తయారైందండి. జార్ వచ్చేసి హై క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో తయారైంది. ఇందులో డ్రై ఇంగ్రీడియంట్స్ పౌడర్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. దీనికి గ్యాస్కెట్ అనేది ఏమీ ఇవ్వలేదండి. ఇది అన్నిటికంటే చిన్న జార్ అండి. ఈ జార్ కెపాసిటీ హాఫ్ లీటర్ అండి. ఈ జార్ లిడ్ కూడా హై క్వాలిటీ పాలీకార్బోనేట్ ప్లాస్టిక్తో తయారైందండి. ఈ లిడ్కి కూడా సిలికాన్ గ్యాస్కెట్ అనేది ఇచ్చారండి. జార్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో తయారైంది. అన్నింటికంటే పెద్ద జార్కి చిన్న జార్కి అడుగు భాగాన అల్యూమినియం బేస్ అనేది ఇచ్చారండి. మిగతా రెండు జార్లకి అడుగు భాగాన హై క్వాలిటీ ప్లాస్టిక్ బేస్ అనేది ఇచ్చారండి.
ఇది జ్యూసర్ అండి. దీని capacity one point seven five litre. దీని లిడ్ హై క్వాలిటీ ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేయబడిందండి. జ్యూసర్ అన్బ్రేకబుల్ పాలీకార్బోనేట్ మెటీరియల్తో తయారు చేయబడిందండి. దీని లోపల ఒక ఎక్స్ట్రాక్టర్ అనేది ఇచ్చారండి. ఇది కోకోనట్ మిల్క్ ఎక్స్ట్రాక్షన్కి బాగా యూజ్ అవుతుంది. mixy జార్లలోని బ్లేడ్స్ అన్నీ హై క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో తయారు చేయబడి ఉన్నాయండి. దీనిలో ఒక స్పాచులా ఇచ్చారండి. ఇది మిక్సింగ్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేయబడి ఉంది. అలాగే టంపర్ అనేది ఇచ్చారండి. ఇది పైన ఉన్న పదార్థాలని లోపలికి నెట్టడానికి యూజ్ అవుతుందండి. ఈ టంపర్ కూడా హై క్వాలిటీ ప్లాస్టిక్ మెటీరియల్తో తయారు చేయబడింది. ఈ mixyతో పాటు అడిషనల్గా రెండు బ్లేడ్స్ అనేవి ఇచ్చారండి. ఒక బ్లేడ్ మిల్క్ని కానీ బటర్ మిల్క్ని కానీ విస్క్ చేయడానికి యూజ్ అవుతుందండి. ఇంకొక బ్లేడ్ వెజిటేబుల్స్ని మీట్ని చాప్ చేయడానికి యూజ్ అవుతుందండి. ఈ రెండు కూడా మనకి అడిషనల్గా ఇచ్చారు. ఇప్పుడు mixy ఎలా గ్రైండ్ చేస్తుందో చెక్ చేసుకోవటం కోసం ఇక్కడ నేను ముందుగానే కొన్ని రేషన్ బియ్యాన్ని నానబెట్టి ఉంచానండి. వీటిని mixy జార్లోకి తీసుకొని కొన్ని నీళ్లు పోసి గ్రైండ్ చేసి mixy ఎలా వర్క్ చేస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను mixyని వాష్ చేయలేదండి. ఆన్లైన్లో తీసుకున్నాను కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటే రిటర్న్ పెట్టుకోవచ్చు అనేసి వాష్ చేయకుండా డైరెక్ట్గా పిండిని గ్రైండ్ చేస్తున్నాను. నేను తీసుకున్న mixie motor capacity thousand watts అండి. నేను వన్ స్పీడ్లో పెట్టి mixy పట్టానండి. పిండి అయితే చాలా ఫాస్ట్గా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. గ్రైండింగ్ అయితే చాలా బాగా అవుతుందండి. ఇప్పుడు mixy జార్లన్నిటినీ కూడా గోరువెచ్చని నీటిలో లిక్విడ్ వేసి వాష్ చేసుకోవాలండి. తరువాత తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీ వేసి గ్రైండ్ చేసినప్పుడు mixy అనేది కొంచెం సౌండ్ ఎక్కువగానే వస్తుందండి. పిండ్లు చట్నీలు mixy పట్టుకునేటప్పుడు ముందుగానే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని mixy పట్టుకోవడం వల్ల తొందరగా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. నీరు తక్కువగా పోసి గ్రైండ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ సార్లు కలపవలసి వస్తుంది. ఓవరాల్గా mixy అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.